నమస్కారం. సహజంగా సమాజ అవగాహనతోటి తన కవిత్వాన్ని ప్రజాకవిత్వంగా వినిపించిన ప్రజాకవి వేమన పదిహేడవ శతాబ్దం నాటి అప్పుడు చెప్పిన ఆ నిజాలు ఇప్పటికీ నిర్మోహమాటంగా నిక్కచ్చిగా చెప్పడం అది తెలుగు సాహిత్యంలో ఉన్నటువంటి ఒక విశిష్టత. అది మీదుమిక్కిలి శతక రూపంలో ఆ శతకాలు తీయనైన తేట తెలుగు, ఆ తీయందనాల ఆ తెలుగు మాటల్ని శతక పద్యాలుగా అందించినటువంటి ఒక విశిష్టత. అది నిజానికి ఆ ప్రజాకవిత్వం సమాజ గీతలా అనిపిస్తుంది, వేమనది సామాజిక వేదనలా వినిపిస్తుంది. విశ్వదాభిరామ వినురవేమ అన్నటువంటి ఆ మకుటంతో ఎన్నెన్నో ఆ శతకాలు నిజానికి బ్రౌన్ మనకి అవన్నీ నిక్షిప్తం చేసి సమాజానికి అందించి ఎంతో మేలు చేశారని చెప్పచ్చు. తప్పులెన్నువారు తండోపతండంబు హుర్విజనులకెల్ల నుండు తప్పు, తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ అంటూ ఆ లోక నీతిని రీతిని ఎంతో చక్కగా, ప్రతి మానవుడు తప్పు చేస్తాడు కానీ ఎదుటివారి తప్పుల్ని లెక్కిస్తాడు కానీ తన తప్పుల్ని తెలుసుకోడు. అది తెలుసుకుంటే అదే తన యొక్క గొప్పనైనటువంటి మనుగడ రీతి అవుతుందని చెప్పడంలో కానీ ఎంత విశిష్టంగా అంటే, అల్పబుద్ధివానికి అధికారం ఇచ్చిన దొడ్డవారి నెల్ల దొలగజేయు జెప్పు తినిటి కుక్క చెరకు తీపెరుగున విశ్వదాభిరామ వినురవేమ అని. ఆ తేలిక బుద్ధి గల వాళ్ళు అల్పులు అధికారం ఇస్తే వాళ్ళకి గొప్పవారిని అందరినీ తొలగిస్తాడు. వారి గొప్పదనాన్ని కానీ వారి వల్ల జరిగే మంచిని కానీ గుర్తించనీయడు. ఒక్క ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని మనకి ఎలాగా ఆ నెత్తినెక్కి కూర్చుంటారో అటువంటి విశిష్టత అది చెప్పినటువంటి పద్యం ఎప్పుడో అప్పుడు పదిహేడవ శతాబ్దం అయితే ఇప్పటికీ మనం మేలుకుని మనం జనం యొక్క మేలు కోరుకోవాలనిపిస్తుంది. చెప్పులు కొరికే అలవాటున్న కుక్క ఆ చెరకు రసంలోని మాధుర్యాన్ని ఎలా గ్రహిస్తుంది? అటువంటి విశిష్టత అంటే మనలో ఆ చిత్తశుద్ధి తెలుసుకోవాలన్నటువంటి ఒక అవగాహన ఏదైతే ఉంటుందో అది మనకి మీది మిక్కిలి ఈ వేమన పద్యాల్లో అలాగే సుమతి శతకాలు ఇలాంటి శతకాల్లో కనిపించడం మనం చూస్తాం. ముఖ్యంగా వేమన శతకం ఒక సమాజ వేదనలా మనకి వినిపించడం అది ఆ మౌఢ్యం నుంచి మనని ఒక మానవతా మార్గంలోకి నడిపించేలా కనిపిస్తుంది. గుడ్డి విశ్వాసాలపై గుడ్డిరిమినటువంటి ఆ ఘటికుడు మన వేమన్ అని చెప్పచ్చు. ఛాందసాలను తూర్పారు పట్టినటువంటి ఒక సంస్కరణశీలత్వం, ధీరోదాత్తం కూడా కనిపిస్తుంది. ఆ శతకర్తలో సూర్యుడిగా చెప్పచ్చు వేమన్ని. వ్యవస్థ వాస్తవాల్ని భావగర్భితంగా చెప్పినటువంటి వైతాళికుడు వేమన. కనుక నిజానికి ఆధునిక తెలుగు సాహిత్యంలో ఒక విప్లవ సాహిత్యమూర్తి అంటే అటువంటి వాడే వేమన. ఈ సమాజంలోని గబ్బు జబ్బుని ఆ సమాజానికి తెలియజేస్తూ నిబ్బరంగా ముందుకెళ్ళాలన్నటువంటి ఆ వాక్కుని చెప్పినటువంటిది. ఆ విశ్వకవిగా తెలుగువాణి అనిపించినటువంటి వాడు వేమన. ఉదదిలోని నీళ్లు ఉప్పుబాలు చేసి పసిడి కలుగునేని పసిడి చేసి బ్రహ్మదేవు చేత పదుడైన సేతరా. అటువంటి ఆ విశిష్టత విశ్వదాభిరామ అని చెప్పుకుంటూనే యుగ కవిగా ఒక వేమన పలుకు సామాజిక వేదంగా విశ్వమంత కీర్తితోటి విశ్వదాభిరామ అంటూ ఆ చెప్పడం తెలుగువాడిని విశ్వవాణ్ణి చేసినట్టు ఒక సంఘ సంస్కృత శీలత్వం కూడా కనిపిస్తుంది మనకి. నిజానికి బాగా చెప్పవలసినటువంటి ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏల, బాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. అదేవిధంగా మనసు నిర్మలంగా ఉండాలి కనుక ఎన్ని పూజలు చేసినా ఆ చిత్తశుద్ధితో చేయాలన్నది. కనుక సమాజంలో ఉన్నటువంటి అనవసరమైన ఆడంబరాల వాళ్ళు ఎక్కువ పలుకుతారు. అన్నీ ఉన్నది విస్తరి అణిగమని ఉంటుంది, ఏదీ లేనిది ఎగిరి పడుతున్నట్టు. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మోగునట్లు కనకంబు మోగున విశ్వదాభిరామ వినురవేమ అని చెప్పడంలో కానీ, వేరు పురుగు చేరి వృక్షంబు చెరచును, చీడ పురుగు చేరి చెట్టు చెరచు, కుస్తితుండు చేరి గుణవంతు చెరచురా విశ్వదాభిరామ వినురవేమ, ఇలాగా అలతి అలత పదాలతో ఇటు ఆటవెళ్ళైనా తేటగీతులైనా సరే ఈ శతక రీతిలో ఉన్నటువంటి ఒక విశిష్టత అవి చెప్పడంలో మనం తెలుసుకోవాలి. అందుకని దైవభక్తితో ఉండడం కానీ దేశభక్తి అదే ఉంటేనే జాతి శక్తిగా నిలుస్తామని చెప్పడంలో ఈ శతకంలో ముఖ్యంగా వేమన శతకం చాలా విశిష్టంగా చెబుతుంది. సమాజంలో ఉన్నటువంటి ఆ సహజమైనటువంటి పదాలతో నీతి శతకాల్లో ఆ శత ప్రయోజనాలు, ఆ జన సాహిత్య హితాలు అవి ప్రజాకవిత్వంగా చెప్పినటువంటి వాడు. మనలోని బలహీనతలు బలపడనీయకుండా మనం మనుగడని బలపరచాలంటే బలహీనతలు ఎదుర్కోవాలి కనుక అటువంటి ఆ సామాజిక సత్యధర్మాల్ని చెప్తూనే దేశభక్తి విలువల్ని ఒక సంకల్ప బలాన్ని కలిగించేదిగా కనిపిస్తుంది.
అందులోనే మనం ఒక వివేకంతో విజ్ఞతతో తెలుసుకోవాలని. ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు పురుషులందు పుణ్య పురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమ. నిజంగానే పుణ్యపురుషులు వేరయ్యా అని చెప్పాడు, పుణ్యపురుషులు లేరయ్యా అన్న దుస్థితి రాకూడదు అని మనం తెలుసుకోవాలి. కనుక అటువంటి నోట్లో వేసుకుంటే రుచులు తెలిసిపోతాయి, కానీ అది తెలుసుకోకుండానే మనం నోరు చేసుకుంటూ ఉంటాం. అనవసరమైన విషయాల్ని పుకార్లుగా మనం ముందుకు పరిగెట్టిస్తూ ఉంటాం. అబద్ధాలు ముందుకు వెళ్ళిపోతుంటాయి. అబద్ధాలంతా లోకం చుట్టూ వచ్చేటప్పటికీ నిజం ఇంకా చెప్పులు వేసుకుని గడప కూడా దాటదు. కనుక అటువంటి దుస్థితి ఉంది అని చెప్పడం కోసం ఏది మనం తెలుసుకోవాల్సిన విజ్ఞత కావాలని. మేడిపండు చూడు మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికివాని మదిని బింకమీలాగురా విశ్వదాభిరామ విండ్రవేమంటారు. మేడిపండు పైకి ఆ నిగనగనలతోటి అందరిని ఆకర్షిస్తుంది, కానీ మనం చూసి పడిపోతే మనం అలాగే ఎన్నిట్లో కూడా మనం కోల్పోతూ ఉంటాం. మనల్ని కోల్పోవడం, మన సంపద కోల్పోయినా పర్లేదు, మన యొక్క ఆ గుణశీలతని, ధైర్యాన్ని, మనోనిబ్బరాన్ని కోల్పోకుండా ఉండడానికి ఇలాంటి వాటిని ముందు జాగృతంగా చేయవలసినటువంటి పరిస్థితి ఉంది. కనుక జాతిని జాగృతం చేసేటువంటిది ఆ శతకం వేమన శతకంలో ఉంటుంది. ఆ పొట్ట చీల్చి చూస్తే పురుగులు ఉండేటువంటి ఆ మేడిపండు ఉంటుంది. అలాగే బిరికి ఈ పిరికివాడు ఉన్నటువంటి వాడు ఆ బెంకంగా కనిపించిన వాళ్ళలో పౌరుషం ఏమీ ఉండదు, పెద్ద బెంకాలు మటుకు పోతూ ఉంటాడు. ఇటువంటి వాటిని ఎంతో అలతి పదాలతో చెప్పినటువంటిది. కనుకనే మనకి ఎప్పుడూ కూడా మనం ఒక సాంఘిక సమాజ ప్రయోజనాన్ని చేసుకోవాలంటే మనకి ఏదైతే ఉండాలో అది చెప్పాలి. కనుక గంగిగోవు పాలు గంటెడైన చాలు, కడివెడైన నేమి కరము పాలు, భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు విశ్వదాభిరామ వినురవేమని. అంటే మనకి కడివెడు గాడిద పాలు కంట కూడా ఒక్క గంటెడు గంగిగోవు పాలు మిన్న. అటువంటి ప్రేమపూర్వకమైనటువంటి మనపూర్వకమైనటువంటి ఒక చిన్న మాట, ఆ ఓదార్పు, అలాగే ఒక నేర్పు, ఆ స్వల్పమైనటువంటి దాంతో ఆ సంతృప్తి పొందుతుంటే, ఆ ప్రేమను పంచిస్తుంటే మనం ఆ మంచితనం పెరుగుతూ ఉంటుంది. కానీ అటువంటి ఉపయోగాలను అందుకోవడానికి చాలా ఇటు ఉపయోగపడతాయి. అంతేకాదు, మనకి చెప్పులోన రాయి చెవిలోన జోరీగ, కంటిలోన నలుసు కాలిముళ్ళు, ఇంటిలోన పోరు ఇంతింతగాదయా విశ్వదాభిరామ వింటవేమంటాడు. ఆ చెప్పులో ఇరుక్కున్న రాయిలాగా మనం అనుకోకుండా ఏదైనా ఒక సమస్యని ఎలా ఉంటుందంటే దాన్ని తొలగించుకోవడానికి మన విజ్ఞత, కొంచెం సహనం, మన నేర్పు ప్రదర్శిస్తే ఆ ఓర్పుతోటి మనం ముందుకు వెళ్ళగలిగితే అది ఎప్పుడు ముందడిగే అవుతుంది. కనుక చెవి చుట్టూ తిరుగుతూ జోరీ చేసే రొద, కాలికి గుచ్చుకున్న ముళ్ళు, ఇవి చిన్నవే అనిపిస్తే కానీ ఎంతోలా ఉంటుంది. కానీ వాటిని కొంచెం సంయమనంతో మనం ఆలోచించి చేసి వాటి వల్లే కలిగే బాధలు గొప్పవే అయినా నిత్యంలో పోరుతూ ఉంటాయి. కనుక ఆ బాధని చేసేటువంటి ఒక నేర్పరితనం కావాలి అంటే మనం ఎప్పుడు కూడా ఏది ఉండాలి ఏది ఉండకూడదు అనే ఒకటి వివేకత్వం పెంచుకోవాలి. అటువంటి దానికి సహజమైనటువంటి సమాజ భాషగా ఉన్నటువంటి వేమన వేదం, సామాజిక వేదం వేమన శతకాలు అటువంటి అందించినటువంటి ప్రజాకవి వేమన యొక్క జయంతి మనకి సహృదయ నివాళులర్పించవలసినటువంటి విశిష్టత. ఎందుకంటే అటువంటి సామాజిక కవిత్వంలోంచి మనం ఉప్పు లేని కూర ఎప్పుడూ రుచులకు ఉంటుంది, పప్పు లేని తిండి ఫలం ఉంటుంది, అప్పు లేనివాడే అధిక సంపన్నుడు అని చెప్పడం. ఎందుకంటే మనకి గుండె నిబ్బరం కావాలి, మనకి ఆ నిజాయితీ నేర్పరితనం ఉంటే మనం ముందుకెళ్ళగలుగుతాం. అటువంటి మంచితనాన్ని పెంచుకోవడానికి పుత్తడిగల వాని పుండు బాధైనను వసుధలోన చాలా వార్తకెక్కు, పేదవాని ఇంట పెండ్లైన ఎరుగరు విశ్వదాభిరామ. ఎందుకంటే ఈ ఆడంబరాలు డాంబికాలు వాటితోటి పైసామే పరమాత్మలు అనుకుంటాం, కానీ అసలైనటువంటి నైజం నైతికతలో ఉండాలి. ఆ నైతిక విలువలకి ఈ సమాజ సూక్తులుగా ఉన్నటువంటి శతకవేదం చాలా పనిచేస్తుంది. కనుక తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు అంటూ ఆ పుట్టనేమి గిట్టనేమి అని చెప్పడంలో ఆ వాళ్ళకి కర్తవ్యం చెప్పడం, పూజ కన్నా నెంచ బుద్ధి నిదానంబు, మాట కన్నా నెంచ మనస్సు దృఢము, కులము కన్నా నెంచ గుణము ప్రధానంబు, విశ్వదాభిరామ వినరవేమ అని చెప్పడంలో మనకి ఆ చేయవలసినటువంటి ఆడంబరాన్ని కాదు, మన అసలైనటువంటి ఆత్మశుద్ధితోటి ఏదైతే ఆత్మవిచారంతో మంచితనాన్ని పెంచాలి. కనుక పై పై మాటలు చెప్పేవారిని మనం పడిపోకుండా మనం ఏదైతే ఆ మంచి మనసు ఉన్నటువంటి ఆ వాళ్ళని ఆదరించాలి, తలబిరుసు వాళ్ళని గమనించాలి అని చెప్పినటువంటి ఆ కులం కన్నా గుణమే ముఖ్యమైనటువంటి ఒక సమాజ గీత తీయనైన తేట తెలుగులో ఈ శతక సాహిత్యంగా అందించింది. కనుకనే అవి మన అంత ఎప్పుడు కూడా మనం ఏది చేయాలి, మనకు ఉన్నటువంటి పూజ కన్నా నెంచ బుద్ధి ప్రధానంబు, మాట కన్నా నెంచ మనసు దృఢము అని చెప్పడంలో ఉన్నటువంటి ఆ మంచి బుద్ధి అది ఎప్పుడు కూడా నిఖరమైనటువంటి. ఇలాంటివన్నీ చెప్తూనే మనకి గురువు లేక విద్య గురుతుగా దొరకదు, నృపతి లేక భూమి నియతి కాదు. ఎందుకంటే ఏదైనా ఒక హద్దు ఉండాలి, ఒక నియతి ఉండాలి, ఒక నిష్ఠ ఉండాలి. దానికి ఆధ్యాత్మికత, సామాజికత, మానవత ఇవన్నీ కలిసి భారతీయతలో ధార్మికతని పంచడంలో గురువు విద్య లేక గొప్ప పండితుడవునే విశ్వదాభిరామ వినరమ అని చెప్తాడు. కనుక అనగనగా రాగమతిశయిల్లుచుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన. ఈ సాధనంలోనే మనకి ఉంది కనుక మంచి ఒక దేశభక్తి, సామాజిక శక్తి, దైవభక్తి ఇవన్నీ కూడా ఆరాధన ఉంటూనే ఒక సాధనకి మందంటూ ప్రయత్నం మంచి విషయంలో ఈ ధరణిలో ఒక వి అనగా అనగానే అది రాగం అతిశయిస్తుంది కనుక మనం తినగా తినగా వేం కూడా తీయనవుతుందని చెప్పడంలో కష్టాలు ఓర్చుకుంటూ ఇష్టంగా మార్చుకుంటూ మనం ముందుకెళ్ళగలుగుతాం అన్నది. వాక్కు వలన కలుగు పరమకు మోక్షంబు, వాక్కు వలన కలుగు వసుధ ఘనత, వాక్కు వలన కలుగు ఎక్కువ ఐశ్వర్యంబులు విశ్వదాభిరామ విండ్రవేమ అని చెప్పడంలో మాటలాడులొకటి మనసులో ఒకటి వాళ్ళని గమనించి అసలైనటువంటి మాటలో ఉన్నటువంటి మహత్తుని మనం అందుకోగలిగితే అప్పుడు నిజంగానే శాంతంగా ప్రశాంతంగా మనం చెప్తాం. మన కోపమే మన శత్రువు అని చెప్పినటువంటి ఆ వాక్యాన్ని కూడా గుర్తుపెట్టుకుంటూనే కోపమునను ఘనత కొంచెమైపోవును, కోపమునను మిగుల ఓదు చెందు, కోపమడిచెనేని కోరికలీడేరు విశ్వదాభిరాముడు. ఎందుకని తన కోపమే తన శత్రువు అని చెప్పినటువంటి దాన్ని గుర్తు చేస్తుంది మనకి. శాంతమే జనులకు జయమునుందించు, శాంతమునని గురుని చూడ తెలియు, శాంతభావ మహిమ చర్చింపలేమయా విశ్వదాభిరామ వినరవేమ అంటూ మనకు ఆ శాంతం శాంత గుణంతో ఉన్నటువంటి వాళ్ళకి ఎప్పుడు కూడా ముందుకెళ్తారు. కనుక ఇనుము కొన్ని రాతి దెబ్బల్ని ఆ చేస్తేనే, ఆ సుత్తి దెబ్బలు చేస్తేనే తర్వాత ఇనుము విరిగనేని ఇరుమారు ముమ్మారు కాచి అతకవచ్చు గమ్మరీడు, మనసు విరిగనేని మరి ఎంట నేర్చునా విశ్వదాభిరామ వినరవేమ. కనుక కమ్మరి విరిగి ఆ ఇనప వస్తువుని కూడా ఎన్నిసార్లైనా కొలిమిలో కాల్చి అతికిస్తాడేమో కానీ మనసు విరిగితే మనం దాన్ని అతకలేం. కనుక మనస్సుని పదిలంగా చేసుకుంటూ మనం ఎప్పుడు కూడా మాట మంచితనాన్ని నిలుపుకుంటూ పట్టు పట్టరాదు పట్టి విడువరాదు, పట్టనేని బిగియ పట్టవలెను, పట్టి విడుట కన్నా పడి చచ్చుటయే మేలు విశ్వదాభిరామ వినరవేమ అంటారు. అంటే పనిని సంకల్పించాలి, మనం ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నంతో ముందుకెళ్ళగలుగుతాం కనుక మనం ఎప్పుడూ కూడా ఆ సహజ కవిత్వంగా చెప్పినటువంటి ఆ వేమన విశిష్టంలో మనకి ఆ సంఘ సంస్కరణ వాదాన్ని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటూ ఒక నిదానమే ప్రధానం కనుక మాట మంచితనాన్ని నిలుపుకుంటూ ముందుకు సాగుదాం. లోకా సమస్త సుఖినో భవంతు అంటూ మరొకసారి ప్రజాకవి వేమనకు సహృదయని వాళ్ళు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.